G B S virus అంటూ కూడా ఏలూరు జిల్లా వ్యాప్తంగా కూడా కలకలం రేగుతుంది. అయితే ప్రజలెంతో కూడా ఆందోళన చెందుతున్నారు. అయితే ప్రస్తుతం మనతో పాటు DCHS Paul Satish గారు అయితే ఉన్నారు. దాని మీద అసలు ఈ వైరస్ ఎలా వ్యాప్తి చెందుతుంది, మన జిల్లాలో ఎంతవరకు స్ప్రెడ్ అయింది, ఎలా నిర్ధారించారనే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. ఒకసారి చెప్పండి సార్, ఈ జిబిఎస్ వైరస్ ఏలూరు జిల్లాలో వ్యాప్తి చెందుతున్నారా? అయితే మనకి ఇక్కడ నిర్ధారణ ఎలా జరిగిందంటారు?
ఆ నిర్ధారణ అనేది మనము ఇక్కడ మన జిల్లా స్థాయిలో మనం చేయలేము. అదే దాని శాంపుల్ తీసి మనం చెన్నై పంపించాలి. చెన్నై నుంచి మనకి ఆ నిర్ధారణ రిపోర్ట్ వస్తుంది. కానీ సిమ్టమ్స్ కాళ్ళలో తిమ్ముర్లు, మో వారం రోజులు ఫీవర్ తగ్గకపోవటం, అదేవిధంగా నెమ్మదిగా ఈ తిమ్ముర్లు, తర్వాత బలహీనత, కండరాల బలహీనత, ఆ కాళ్ళలో నుంచి నెమ్మదిగా పైకి ప్రాకటం, మన శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది కానీ, గొంతు నొప్పి, మింగడం కష్టంగా ఉండటం, తర్వాత చేతులు కాళ్ళు చచ్చుపడినట్టు ఉండటం, ఈ సిమ్టమ్స్, తిమ్ముర్లు రావటం, ఇవి ఉన్నప్పుడు తప్పకుండా మనము ఈ వ్యాధి సోకిందేమో అని మనం అనుమానం వ్యక్తం చేస్తూ దానికి సంబంధించినటువంటి వైద్యం మొదలు పెట్టాలి. దానికి అవసరమైనటువంటి వైద్య వైద్యం మందులు మనము ఎనిమిది జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు ఏరియా హాస్పిటల్స్, ఐదు కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్, సామాజిక ఆరోగ్య కేంద్రాల్లో మనం ఏర్పాటు చేసాము. ఆక్సిజన్ అందుబాటులో ఉంది, వెంటిలేటర్స్ కూడా రెడీగా ఉన్నాయి. కాబట్టి ఏదన్నా ఈ వ్యాధి ముదిరిన లక్షణాలు కనబడితే వెంటనే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఏలూరు తీసుకొస్తే ఏలూరులో దానికి కావాల్సిన స్పెషలిస్ట్ కొంచెం ట్రీట్మెంట్, ఇమ్యూనోగ్లోబులిన్స్ అని ఉంటాయి, అవి ఇక్కడ ఇచ్చేదానికి ఏర్పాట్లు ఉన్నాయి మనకి.
అయితే ఇది ప్రధానంగా వైరస్ ఏ వయసు నుంచి వస్తుంది సార్? అయితే ప్రజల్లో అయితే అపోహలు ఉన్నాయి, బిలో ఫిఫ్టీన్కి వస్తుంది అనేసి ఎక్కువ ఎఫెక్ట్ కలుగుతుందని ప్రజల్లో అపోహలు ఉన్నాయి. దీని మీద ఎలా చెప్తారు?
ముఖ్యంగా ఈ వ్యాధి ఈ వ్యాధి చిన్న వయసులో ఉండే వాళ్ళకి, పదేళ్ళ లోపు, అదేవిధంగా అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే వీరికి రోగ నిరోధక శక్తి తక్కువ ఉంటుంది. అదేవిధంగా ఈ ఈ వ్యాధి అనేది ఒక క్రిమి వల్ల కానీ, లేకపోతే వైరస్ వల్ల కానీ, లేకపోతే ఇన్ఫెక్షన్ వల్ల సోకదు. మెయిన్గా మన శరీరం ఆ యొక్క ఇన్ఫెక్షన్ ప్రతిస్పందించే విధానాన్ని బట్టి ఇది వస్తుంది. దాన్ని ఆటో ఇమ్యూన్ రియాక్షన్ అంటారు. ఆటో ఇమ్యూన్ రియాక్షన్ ఒక వైరస్ వ్యాధి వచ్చినప్పుడు, ఒక ఫ్లూ కానీ, ఫ్లూ లాంటి జ్వరం కానీ, వైరస్ ఇన్ఫెక్షను, అదేవిధంగా కడుపులో మనకి క్యాంపైలోబ్యాక్టర్ జెజునై అనే ఒక బ్యాక్టీరియా ఉంటుంది. ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రావటం, దానివల్ల బలహీనత రావటం, విరోచనాలు, వాంతులు అవటం, కడుపు ఉబ్బరంగా ఉండటం, ఈ దీనివల్ల కూడా మా ఈ యొక్క వ్యాధి సోకేదానికి, వ్యాధి బయటకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి
అయితే ఈ వ్యాధి స్ప్రెడ్ అవుద్దా సార్? అంటే గతంలో కోవిడ్ నైన్టీన్ స్ప్రెడ్ అయినట్టు వైరస్ స్ప్రెడ్ అయ్యేది ఏమైనా ఉందా? ఆ వేరే వ్యక్తికి ఎలా వస్తుంది సార్ అసలు?
ఇది స్ప్రెడ్ అయ్యేది కాదండి. ఒక వ్యక్తి నుంచి ఒక వ్యక్తికి వ్యాపించే వ్యాధికారక క్రిములు ఏమి ఉండవు. ఒక వ్యక్తికి ఏదైనా ఈ నేను చెప్పిన వాటిల్లో ఏదైనా రోగనిరోధక శక్తి తగ్గినా, ఈ కడుపులో ఇన్ఫెక్షన్ ఉండి, లేకపోతే వైరల్ ఇన్ఫెక్షను, తర్వాత ఇవన్నీ ఇవి వచ్చినప్పుడు బాడీ ఎలా ప్రతిస్పందిస్తుంది దాన్ని బట్టి వ్యాధి లక్షణాలు బయటకు వస్తాయి. కాబట్టి ఏ వ్యక్తికి అది సపరేట్, ఒక వ్యక్తి నుంచి ఒక వ్యక్తికి సోకేదానికి అవకాశాలు లేవు. కానీ సరైనటువంటి జాగ్రత్త తీసుకోవాలి. కాచి చల్లార్చిన నీళ్ళు, జంక్ ఫుడ్, స్ట్రీట్ ఫుడ్, వీధి వీధుల్లో అమ్మేటువంటి ఈ ఆహారాన్ని తీసుకోకుండా కొత్త అప్పుడే వండినటువంటి వేడిగా ఉన్న ఆహారాన్ని భుజించాలి. నిల్వ ఉంచిన ఆహారాన్ని ఇవి, తర్వాత ఎక్కడంటే అక్కడ నీళ్లు తాగటం, మా పరిశుభ్రమైన నీరు తీసుకోవటం వల్ల ఇది రాకుండా చూసుకోవచ్చు.
అయితే మన జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్ని చోట్ల వచ్చింది సార్? ఇది వైరస్ ప్రాణాంతకమైన వ్యాధి అంటారా? మన జిల్లాలో ఎక్కడెక్కడ వచ్చింది సార్?
ప్రస్తుతం మనం సస్పెక్ట్ చేసింది చింతలపూడి పక్కన ఐదేళ్ల అమ్మాయి. ఆ అమ్మాయికి ప్రైవేట్ వైద్యం చేయించుకుంది చింతలపూడిలో. తర్వాత మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో విజయవాడ వెళ్ళటం జరిగింది. విజయవాడలో ఆమెకి వెన్నులో నీరు తీసి పరీక్ష చేయించి కొద్దిగా లక్షణాలు కనబడుతుంటే వెంటనే దానికి చికిత్స మొదలుపెట్టారు. ఆ అమ్మాయి చికిత్సకు ప్రతిస్పందించి చికిత్సకు కోలుకుంది. ఇప్పుడు ఆమె ఇది శాంపుల్ పంపించారు చెన్నైకి, దాని నుంచి మనకి రిపోర్టు రావాలి. సో దానికోసం మనం చూస్తున్నాం. కానీ అమ్మాయి ఇప్పుడు సేఫ్గానే ఉంది, ఎటువంటి ప్రాణాంతకమైన ఇదేం లేదు. ఇది ప్రాణాంతకమైనటువంటి కాదు. ముందుగా లక్షణాలు గుర్తించి ఈ లక్షణాలు గమనించగానే వెంటనే ట్రీట్మెంట్ తీసుకుంటే మనకి ఇది ప్రాణాంతకంగా ఉండదు.
అయితే మొత్తం మీద చూసుకుంటే జీబీఎస్ వైరస్ అన్న వైరస్ అన్నది ప్రాణాంతకం ఏమీ కాదని చెప్పి మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకొని స్వీయ రక్షణ తీసుకొని హైజీనిక్గా ఉండి స్ట్రీట్ ఫుడ్స్ తినకుండా వ్యాధి లక్షణాలను ముందుగానే గమనించి ఆరోగ్య కేంద్రాలకు వెళ్తే పరిస్థితి అంతా కూడా చేతిలో అదుపులో ఉంటుందని చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, మెగా నైన్ టీవీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.